Hi friends, welcome to my channel. ఊరిలో మటన్ కొట్టుకుంటూ బాలుకి రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయిన మాణిక్యం. మాణిక్యం రెండు చెంపలు వాయించి నిజం మొత్తం చెప్పించిన బాలు, కళ్ళు తిరిగి పడిపోయిన రోహిణి. అదేంటి, మాణిక్యం నటించడానికి వచ్చాడు కదా, మటన్ కొట్టుకోవడం ఏంటి? అలా మటన్ కొట్టుకుంటూ బాలుకి దొరికిపోవడం ఏంటి? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మొదటిసారి నా వీడియోని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రభావతి వంటలైతే వండేస్తూ ఉంటుంది మలేషియా మరిది గారి కోసమైతే. అలా శృతి, రోహిణి సాయం తీసుకుంటూ తనొక్కదే చాలా కష్టపడి వంట చేసేసి డైనింగ్ టేబుల్ దగ్గర సదరేస్తూ ఉంటుంది. అలా సదురుతున్న ప్రభావతి దగ్గరికి మీనా వస్తుంది. అత్తయ్య గారు, నన్ను ఏదైనా సాయం చేయమంటారా అని చెప్పంగానే, నీ పని బాగుందే మీనా, చక్కగా ఊర్లోకి వచ్చిన కాడి నుంచి ఇటు చీపురు పుల్ల తీసి అటు పెట్టనివ్వట్లేదు మా అత్తగారు. మా అత్తగారిని ఏం మాయ చేశావు? నా మీకేం చెప్పి నువ్వు నా మీదకి ఉసుగొలిపావు? పనంతా కూడా నాతోనే చేయిస్తుంది, నిన్నొక్క మాట కూడా అనివ్వట్లేదు, నిన్ను నెత్తిని పెట్టి చూసుకుంటుంది, ఏదో మాయ చేసేసినట్టున్నావు. అదేంటి అత్తయ్య గారు అలా మాట్లాడతారు? అమ్మమ్మ గారిని నేను మాయ చేయడం ఏంటి? నాకు తెలుసులేవే నీ నాటకాలు, నీ మాటలకి మా అత్తగారు పడిపోయిందేమో, నేను ఎప్పటికీ పడను. ఇప్పుడు నువ్వు సాయం చేస్తానన్నావనుకో, వెనకాల నుండే ఆవిడ మీనా నువ్వు చెయ్యొద్దు అని చెప్పి నిన్ను తీసుకెళ్ళిపోతుంది కదా, మమ్మల్ని తిట్టించాలనే కదా నువ్వు కావాలనే వచ్చి అడుగుతున్నావు, నాకేం చెయ్యక్కర్లేదులే, నువ్వు మహారాణి గారిలా ఓ కుర్చీలో కూర్చుని ఆర్డర్లు అయ్యి మేం చేసి పెడతాము అని తిడుతూ ఉంటుంది. అప్పుడే సుశీలమ్మ అయితే మీనా దగ్గరికి వస్తుంది. ఏంటి ప్రభావతి, ఏంటి అంటున్నావు మీనాని, ఏదో తిడుతున్నట్టున్నావు అని అంటూ ఉంటుంది. అదేంటండి అత్తయ్య గారు, నేనేమీ తిట్టట్లేదండి, మీ మహారాణి గారిని నేనెందుకు తిడతాను, అదే మా మీనాని నేనెందుకు తిడతాను, అదే తను పని చేస్తానని చెప్తుంటే ఎటు మీరు ఎలాగా వద్దని చెప్తారు కదా, ఆ మాట ఏదో నేనే చెప్పేస్తున్నాను, వద్దులేమ్మా వెళ్ళి కూర్చో నేను చేసుకుంటానని చెప్తున్నాను అత్తయ్య గారు అని చెప్పంగానే సుశీలమ్మ అది ఎప్పుడు అలాగే అంటూ ఉంటుంది, రా నా దగ్గర కూర్చుందిగా అని చెప్పి మీనాని తీసుకువెళ్ళిపోతుంది. మీనా చాలా బాధపడిపోతూ ఉంటుంది. సుశీలమ్మ, నువ్వు ఏమీ బాధపడొద్దు మీనా, వాళ్ళిద్దరిని చూసినట్టే నిన్ను కూడా నెత్తిని పెట్టుకుని చూసే రోజు వస్తుంది. ప్రభావతికి తనకు మంచేదో చెడేదో తెలియట్లేదు, ఎప్పటికైనా సరే నీ మంచితనాన్ని తెలుసుకుని తను మారి నిన్ను కూడా వాళ్ళలాగే బాగా చూసుకుంటుంది, నువ్వు ఏం బాధపడొద్దు అని చెప్పి మీనాని ఓదారుస్తూ ఉంటుంది.
ఇక అప్పుడే బాలు అయితే వస్తాడు. మీనా కళ్ళు తుడుచుకుంటూ ఉంటుంది. ఏమైంది, ఏంటి, మా అమ్మ ఏమన్నా అందా అని అడుగుతూ ఉంటాడు. అదేమీ లేదండి, ఏమీ అనలేదు మీ అమ్మగారు, కంట్లో నలకపడింది అందుకే తుడుచుకుంటున్నాను అని కవర్ చేస్తూ ఉంటుంది. సుశీలమ్మ, అవునరా ఇప్పుడే కంట్లో నలకపడింది అందుకే తను అలా కళ్ళు తుడుచుకుంటుంది అని బాలుకు చెప్తుంది. సుశీలమ్మ చెప్పినప్పుడే బాలు నమ్మి, సరే మీనా నేను బయటికి కూర్చుంటాను అని చెప్పి బయటికైతే వెళ్తాడు. ఇక అందరూ కూడా భోజనాలు అయితే చేసేస్తారు. ఇక సుశీలమ్మ అయితే వాళ్ళు భోజనం చేసేటప్పుడు, మీనా ఒకసారి నువ్వు పరవన్నం చెయ్యి, ఆ పరవన్నం చాలా రుచిగా ఉంటుంది, నీ చేత్తో చేస్తావు కాబట్టి అందరూ కూడా భోజనం చేసిన తర్వాత చాలా ఇష్టంగా తింటారు అని చెప్పి సుశీలమ్మ మీనా చేత అయితే పరవన్నం అయితే వండేస్తుంది. ఇక అందరూ భోజనాలు చేస్తుంటారు. అప్పుడే వాసన అయితే వస్తూ ఉంటుంది. ఇక మాణిక్యం ఎక్కడ నుండో గుమగుమలాడిపోయే వాసన వచ్చేస్తుంది, ఎవరైనా ఏదైనా వడ్డించడం మర్చిపోయారా ఏంటి అని ప్రభావతిని అడుగుతూ ఉంటాడు. అబ్బెబ్బే అదేమీ లేదే, మొత్తం అన్ని ఐటమ్స్ తీసుకొచ్చేసాను అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. అందరూ కూడా ఆ వాసనకి ఎడిక్ట్ అయిపోతారు. సుశీలమ్మ, భోజనాలు చెయ్యండిరా, మీకోసం భోజనాలు చేసిన తర్వాత మీనా చేత స్వీట్ తయారు చేస్తున్నాను, సరేనా, అదే ఈ వాసన. ఇక మాణిక్యం వాసన చూస్తుంటేనే గుమగుమలాడిపోతుంది, ఇక తింటుంటే ఎలా ఉంటుందో అని చెప్పి భోజనం అయితే చేసేస్తాడు. ఇక అందరూ కూడా భోజనం చేసిన తర్వాత అయితే బయట అరుగు మీద కూర్చుని ఉంటారు. అప్పుడే మీనా అందరికీ కూడా బౌల్స్లో పరమాన్నం వేసుకుని తీసుకుని వస్తుంది. అందరూ కూడా చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. అప్పుడే మాణిక్యమైతే, అబ్బబ్బా అమృతం అమృతంలా ఉంది, ఏమ్మా పాప నువ్వే చేసావా అని చెప్పంగానే బాలు వచ్చి, అయ్యో మీ పాప చేయలేదండి, మీ పాపకి ఇలా చేయడం రాదు, ఈ పాప అదే మీనా, మా మీనా చేసింది అని చెప్తుంటాడు. అదేనమ్మా ఈ పాప చేసిందా? తినని పాప అని అనకండి, ఒకవేళ పాప అన్నారనుకో మేము కన్ఫ్యూజ్ అయిపోతాం. తన పేరు మీనా, తన పేరు శృతి, అదే చిన్న పాప పెద్ద పాప మధ్యలో పాప అదేనా అంటాడు. అప్పుడే ప్రభావతి, మరిది గారు మీకు ఎలా పిలవాలనిపిస్తే ఎలా వీలుగా ఉంటే అలాగే పిలవండి, వీళ్ళు అలాగే పలుకుతారులే అని చెప్పంగానే బాలు అయితే వచ్చేస్తాడు. అవును మీరు ఇక్కడ అన్ని రోజులు నన్ను కొబ్బరికాయలు తెచ్చేవాడని పిలవచ్చు, ఈయనేమో లక్షలు మింగినోడని పిలవచ్చు, వీడినేమో లేచిపోయినాడని కూడా పిలవచ్చు మీరు, సరేనా? మీరు ఎలా పిలిచినా సరే మేము మీ ముందు ప్రత్యక్షమైపోతాం. ఎందుకంటే మీరు ఇక్కడ పుట్టిన వాళ్ళు కాదు కదా, మలేషియాలో పుట్టి మలేషియాలో సంపాదించి ఎంతో డబ్బున్న వాళ్ళు కదా. మీ ఆజ్ఞ, మీరేం చెప్తే అది మేము పాటిస్తాము, సరేనా అని చెప్పి బాలు అంటాడు. మీరు పరమాన్నం చేసినట్టే మేము హలీం కూడా చేసుకుంటాము. ఆ హలీం అయితే చిన్న చిన్న మాంసం ముక్కల్ని బాగా ఉడికించి మెత్తని పప్పులాగా, మనం పప్పు అయితే ఏ విధంగా మెత్తగా పేస్ట్ చేసేసుకుంటామో అదే విధంగా చేసేసుకుని బా తింటుంటేనే చాలా బాగుంటుంది హలీము అని చెప్పంగానే బాలు అయితే ఎంటర్ అయిపోతాడు. ఏంటండి మీకు హలీం చేయడం కూడా వచ్చా అని అడుగుతాడు. అవును, ఎందుకు రాదు, నేను హలీం చేయడంలో ఎక్స్పర్ట్ని అని ఒకసారిగా మాణిక్యం అయితే బయటపడిపోతాడు. ఇక వెంటనే రోహిణి అయితే ఎంటర్ అవుతుంది. ఇక అందరూ కూడా షాక్ అయిపోతారు మాణిక్యం చెప్పంగానే. రోహిణి అంటే ఇప్పుడు యూట్యూబ్లో చూసి చాలా వంటలు చేస్తున్నారు కదా, మా మావయ్యకి ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు అలాగా వంటలు ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడు, అదేవిధంగా హలీం కూడా చేసుంటాడు కదా మావయ్య అని మాణిక్యం వంక చూస్తుంది. అవును బాబు అవును, అలాగే ఒకసారి చేశాను, చాలా బాగా వచ్చింది, ఇది తిన్న వెంటనే నాకు హలీం గుర్తుకొచ్చింది, అందుకే హలీం గురించి చెప్తున్నాను అని చెప్పి కవర్ చేసేస్తాడు. అప్పుడే ఊళ్ళో నలుగురు పెద్ద మనుషులైతే జానకమ్మ దగ్గరికి అయితే వస్తారు. ఇక వాళ్ళందరినీ చూడంగానే ఎరా బాగున్నారా, ఏంటి ఎలా వచ్చారు అని అడుగుతూ ఉంటుంది. అంటే బామ్మగారు అది కాదు, ఇప్పుడు మేము ఉగాది పండుగ వచ్చేస్తుంది కదా, పండగ దగ్గరలో అందరికీ కూడా ముగ్గుల పోటీలు ఏర్పాటు చేసి అందులో గెలిచిన వారికి ప్రైజ్ ఇద్దామని మేమందరం అనుకుంటున్నాము. ఇలా ఈ విధంగా చేయటం వల్ల ఊళ్ళో ఉన్న జనమంతా కూడా కలిసిమెలిసి ఉన్నట్టు ఉంటారు కదా, అదేవిధంగా పండక్కొచ్చిన చుట్టాలుతో కూడా బంధాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి కదా అని చెప్పేసి అందరూ అంటారు. మీ ఇంటికి మీ కోడళ్ళు అలాగే మీ మనవళ్ళు మనవరాళ్ళు అందరూ వచ్చారని మాకు తెలిసింది. ఇక మీ ఇంట్లో వారందరూ కూడా ముగ్గుల పోటీలో పాల్గొంటారని చెప్పి వెళ్దామని వచ్చాం బామ్మ అని వాళ్ళైతే అంటారు. సరేలేరా, తప్పకుండా ఎవరో ఒకరు వస్తాంలే సరేనా అని చెప్పి వాళ్ళనైతే పంపించి వేస్తుంది. అప్పుడే సుశీలమ్మ దగ్గరికి అయితే వీళ్ళందరూ వచ్చేస్తారు. అరే ముగ్గుల పోటీ ఏంట్రా, మరి మనవరాళ్ళు మీరు రెడీగానే ఉన్నారా? మరి మన ఊర్లందరిలోకి కూడా మీరే మొదటి ప్రైజ్ తెచ్చుకుని మన ఇంటి పేరు నిలబెట్టాలరా అని చెప్పంగానే ఇక శృతి రోహిణి అయితే ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. సుశీలమ్మ అయితే నవ్వుకుంటూ ఉంటుంది. మన ఇంట్లో ముగ్గు వేయడం ఎవ్వరికీ రాదు, శృతికి అసలు ఏ పని చేత కాదు, రోహిణి కూడా అంతగా రాదనుకుంటా. ఇక ప్రభావతి గురించి అయితే చెప్పనే అక్కర్లొద్దు, ఎంతసేపు ఎదుటోళ్ళని పెట్టి చేయించడమే తప్ప మనం చేస్తేనేగా మనకి ఏ పనైనా వస్తుంది అని సుశీలమ్మ అయితే ప్రభావతి మీద కౌంటర్ అయితే వేస్తుంది. అదేంటి అత్తయ్య గారు అలా మాట్లాడతారు, నా పెళ్ళైన కొత్తలో నేను ఎంత పెద్ద ముగ్గులు వేసేదాన్ని, అందరూ కూడా నా ముగ్గులు చూడడానికి వచ్చి చూసి చాలా పొగిడేవారు, నువ్వేనమ్మా ముగ్గులు బాగా వేస్తావని చెప్పి అదంతా కూడా మీరు మర్చిపోయారా అని అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, ఇప్పుడు అందరినీ పిలిచి నా ముగ్గు బాగుందా నా ముగ్గు బాగుందా అని అడిగామనుకో బాగుందని చెప్తారు, కానీ మొహం మీద నీ ముగ్గు బాగాలేదని చెప్పరు కదా అని ఒకసారిగా సుశీలమ్మ అయితే డైలాగ్ వేస్తుంది. ఇక బాలు అయితే తనలో తానే నవ్వుకుంటూ నిజం చెప్పావు డార్లింగ్, ఇది మాత్రం బాగా కరెక్ట్గా చెప్పావు. సుశీలమ్మ మీనాని దగ్గరగా తీసుకుని, మీనా నువ్వు చాలా బాగా ముగ్గులు వేస్తావు కాబట్టి నువ్వు ఇందులో పాల్గొను, అలాగే శృతి రోహిణి మీరు కూడా రండి, మీరిద్దరూ కలిసి ఒక ముగ్గు వేయండి, ఒకళ్ళు ముగ్గు వేయండి, ఇంకొకళ్ళు రంగులు దిద్దండి. ప్రభావతి నువ్వు మటుకు వాళ్ళు ఎలా వేస్తున్నారు ఎలా వేయాలి అనేది కొంచెం వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పు అని చెప్పంగానే ఇక అందరూ కూడా ముగ్గులు వేయడానికని చెప్పేసి ముగ్గుల పోటీ దగ్గరికి అయితే వెళ్తారు. అలా ఎవరికి ఇచ్చిన వాళ్ళ ఖాళీలో అయితే ముగ్గులు వేస్తూ ఉంటారు. మీనా చాలా అందంగా డిజైన్ వేస్తూ ఉంటుంది. ఇక అందరూ వచ్చి మీనా ముగ్గును చూస్తూ పొగుడుతూ ఉంటారు. ఈ అమ్మాయికి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది అనుకుంటా, ఇక్కడ ఉన్న వారందరిలో ఈ అమ్మాయి చాలా బాగా వేస్తుంది అని ముగ్గు పూర్తవ్వకుండానే ప్రైజ్ అనేది చెప్పేస్తూ ఉంటారు, తినకే వచ్చిద్దని చెప్పేసి. ఇక ఒక పక్కన రోహిణి శృతి అయితే ఎలా వెయ్యాలా అని నానా తంటాలు పడుతూ ఉంటారు. పక్కనే ఉన్న ప్రభావతి ఇలా వెయ్యండమ్మా ఇలా వెయ్యండమ్మా అని చెప్పి తల పట్టుకుని, వీళ్ళ ముగ్గు నా తల ప్రాణానికి వచ్చింది ఇవాళ, నా తల పగిలిపోతుంది అని చెప్పి ప్రభావతి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇలా వెయ్యమ్మా శృతి అని చెప్పంగానే శృతి అయితే ఒక్కసారిగా ముగ్గు చిప్ప పైకి ఎగరేస్తుంది. ఆ ముగ్గంతా వచ్చి ప్రభావతి తల మీద పడుతుంది. అప్పుడే సత్యం వచ్చి నవ్వుతాడు. ఏందమ్మా మీ అత్తగారిని నిజమైన రూపానికి తీసుకొచ్చేశారు, అసలైన రూపం ఇదే కదా అని చెప్పంగానే ప్రభావతి ఒక్కసారిగా సత్యం వంక చూస్తుంది. వెంటనే బాలు వచ్చి బా మా అమ్మ అలా కంటే ఇలాగే బాగుంది కదా అని చెప్పి నవ్వుతుంటాడు. మీరు ఆపుతారా, నేను వెళ్ళి శుభ్రం చేసుకుంటాను అని చెప్పి ప్రభావతి అయితే వెళ్ళి శుభ్రం చేసుకుంటాకి వెళ్తుంది. అప్పుడే బాలు అయితే శృతి రోహిణి దగ్గరికి అయితే వస్తాడు. బా నాకు తెలిసినంత వరకు ఇక్కడ ఉన్న వారందరిలో మీ ముగ్గుకే ఫస్ట్ ప్రైజ్ వచ్చిద్దేమో. అమ్మా శృతి తాడేస్తున్నావు కదా, ఒక 2 బస్తాలు ముగ్గైనా తీసుకురమ్మంటావా అని చెప్పంగానే ఎందుకు బాలు అని అడుగుతుంది. ఏం లేదమ్మా, తాడు పట్టుకుని అందరు లాగితే ముగ్గైనా కదిలిద్దేమో అని చెప్పి బాలు అంటాడు. ఇక రోహిణి అయితే శృతికి అర్థమవ్వలేదు. నాకు బాగా అర్థమైందిలే బాలు నువ్వు చెప్పింది, మేము మరీ అంత వరస్ట్గా ఏమీ వెయ్యం, బాగానే వేస్తాంలే అని చెప్పంగానే సరే మీరు ముగ్గులు వేసుకుంటూ ఉండండి, మేము అలా బయటికి వెళ్ళొస్తాం అని చెప్పి బాలు అయితే మాణిక్యాన్ని రాజేష్ని తీసుకుని బయటికి అయితే వెళ్తాడు. ఇక రవి మనోజు అయితే ముగ్గుల దగ్గరే ఉండి వీళ్ళకి సాయం చేస్తూ ఉంటారు. అలా వెళ్తూ వెళ్తూ ఉండగా ఒక ఆవిడైతే కనిపిస్తుంది. అప్పుడే బాలుని పిలుస్తుంది. బాలు ఆగరా, బాలు ఆగరా అని చెప్పంగానే బాలు అయితే ఆగుతాడు. ఇక రాజేష్ బాలు అయితే ఆవిడతో మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే మటన్ కట్టు కూడా దగ్గరగానే ఉంటుంది. ఇక మాణిక్యం చాలాసేపు నుంచుంటాడు. కానీ వీళ్ళ మాటలైతే అవ్వవు, అలా మాట్లాడుతూనే ఉంటారు. ఇక బాలు మాణిక్యం ఇబ్బంది పడుతున్నాడని చెప్పేసి సరే మీరు ఆ మటన్ కొట్టుకాడ కూర్చోండి, నేను ఒక్క నిమిషం మాట్లాడి మళ్ళీ వచ్చేస్తాను అని చెప్తాడు. కానీ బాలు ఎంతసేపు మాట్లాడినా టైం అయిపోతూ ఉంటుంది. కానీ మాణిక్యం మటన్ కొట్టుకుంటూ అతన్ని చూస్తూ ఉంటాడు. ఇక చాలామంది కస్టమర్లు వస్తూ ఉంటారు. మటన్ అయితే కొడుతూ ఉంటాడు. పక్కనే ఉండి మాణిక్యం ఇలా కాదు ఇలా కొట్టు, ఇలా కాదు ఇలా కొట్టు అని చెప్పి ఆ మటన్ కొట్టుకునేవాడిని అయితే విసిగించేస్తూ ఉంటాడు. అప్పుడే నా వల్ల కాదయ్యా, ఎందుకయ్యా ఇవాళ నా బుర్ర తినేస్తున్నావు, ఇక్కడ నుంచి వెళ్ళిపో అని చెప్పంగానే నేను వెళ్ళను, నీకు ఎలా కొట్టాలో నేర్పిస్తాను అని చెప్పి ఆ కత్తి తీసుకుని మటన్ అయితే కొడుతూ ఉంటాడు. కాసేపటికి కొట్టి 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 ఇంకా ఆ క్యారెక్టర్లో లీనమైపోతాడు. ఇక వచ్చిన వాళ్ళందరికీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా కొట్టేసి వాళ్ళకి నచ్చిన విధంగా కొట్టిచ్చేస్తూ ఉంటాడు. అప్పుడే ఆ మటన్ కొట్టేవాడైతే చాలా ఆశ్చర్యపోతాడు. బా ఏదో అనుకున్నానయ్యా, నీ చేతిలో చాలా పనితనమే ఉందే అని చెప్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే ఒక ఆవిడ మటన్ తీసుకుని వెళ్తూ, కొత్తగా కొట్టేవాడు మటన్ చాలా బాగా కొడుతున్నాడు, ఒక్క క్షణంలో కొట్టిచ్చేశాడు, ఎంత బాగా కొడుతున్నాడో, ఇతనే రోజు మటన్ కొడితే బాగుండు, ఆ పాత మటన్ కొట్టేవాడు ఎంతసేపు అయినా మటన్ కొట్టడు, నుంచోండి నుంచోండి అని చెప్పి కాళ్ళు లాగేదాకా నుంచోబెడతాడు అని మాట్లాడుకుంటూ వెళ్తుంది. అప్పుడే ఆ మాటలన్నీ కూడా బాలు రాజేష్ అయితే వింటారు. ఏంటి కొత్తగా మటన్ కొట్టేవాడా, ఇప్పటికిప్పుడు మటన్ కొట్టుకునేవాడు ఎక్కడి నుంచి వచ్చుంటాడు, కొంపతీసి ఈ మలేషియా మావయ్య కాస్త మటన్ మావయ్య అయిపోయాడా ఏంటి, ఒకవేళ ఈ నీళ్ళు మటన్ కొట్టుకుంటున్నాడా ఏంటి అని చెప్పేసి పద రాజేష్ అక్కడ ఏం జరుగుతుందో చూద్దామని చెప్పంగానే ఇక మాణిక్యమైతే అందులో లీనమైపోతూ ఉంటాడు.
అలా మటన్ కొట్టుకుంటూ మాణిక్యాన్ని చూసి దగ్గరకు వచ్చి 1 కేజీ మటన్ ఇవ్వండి అని చెప్పి బాలు అడుగుతాడు. ఉండు బాబు ఉండు అని చెప్పి స్పీడ్ స్పీడ్గా కొట్టేస్తాడు. అలా మటన్ కొట్టుకోవడం చూసిన బాలు అయితే ఒక్కసారి ఎలా వస్తారా అని చెప్పి అడుగుతాడు. ఏందయ్యా ఎలాగొచ్చేది అని చెప్పి తల పైకెత్తి బాలుని చూడంగానే షాక్ అయిపోతాడు. ఏంటి బాబు అప్పుడే అయిపోయిందా నువ్వు మాట్లాడడం? ఏదో కాసేపు కూర్చుందామని వచ్చాను, ఇతనికి చెప్తుంటే అర్థం కాలేదని చేసి చూపిస్తున్నాను అంతే అని చెప్పంగానే పక్కనే మటన్ కొట్టుకునేవాడు చేసి చూపించడం కాదు, ఈయన మటన్ కొట్టుకోవడంలో ఎక్స్పర్టు. బాబా ఏం కొడుతున్నాడు మటన్, ఏదో ఎన్నో చిన్నప్పటి నుండి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళ కొడుతున్నాడు, ఈయన గురించి ఎన్ని చెప్పినా తప్పులేదు అని మాణిక్యం వంక చూసి పొగిడేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే మాణిక్యం అయితే బాలు దగ్గరికి వస్తాడు. ఇక బాలు అయితే వెంటనే మాణిక్యం కాలర్ పట్టుకుని, అసలు ఏంటి నువ్వు మటన్ కొట్టుకునేవాడివే కదా, అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, నీ ఉద్దేశం ఏంటో చెప్తావా లేదా అని చెప్పంగానే, అదేంటి బాబు అలా అడుగుతావు, నేను రోహిణి వాళ్ళ మావయ్యని, అలా మాట్లాడతావేంటి నువ్వు అని బాలుని అంటూ ఉంటాడు. అప్పుడే బాలు వీడు నిజం ఎలా చెప్పేలా లేడు అని చెప్పి రెండు చంప మీదైతే రెండు దెబ్బలు వాయిస్తాడు. అప్పటికి మాణిక్యమైతే వెంటనే బాలు కాళ్ళ మీద పడిపోయి, బాబు నేను ఇదంతా కూడా నటన, నేను ఆ అమ్మాయి రమ్మంటేనే వచ్చి నటిస్తున్నాను అని చెప్పి నిజమంతా కూడా చెప్పేస్తాడు. అప్పుడు వెంటనే మాణిక్యాన్ని తీసుకుని ఇంటికైతే వెళ్తాడు. అలా మాణిక్యాన్ని చొక్కా పట్టుకుని తీసుకురావడం చూసి రోహిణి ఇంట్లో ఉన్న వారందరూ కూడా షాక్ అయిపోతారు. మీనా అడుగుతూ ఉంటుంది, ఏమైందండి, ఏంటి మీరు రోహిణి వాళ్ళ మావయ్యని ఇలా చొక్కా పట్టుకుని తీసుకువస్తున్నారు, ఏంటి మళ్ళీ ఏదైనా గొడవ చేస్తారా, ఇప్పటికే మిమ్మల్ని అందరూ తప్పుగా అనుకుంటున్నారు, మీరు ఇలా చేయటం వలన మిమ్మల్ని తర్వాత అత్తయ్య గారు చాలా మాటలు అంటారు, ఇవన్నీ ఎందుకండి అని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే బాలు, వీడు ఎక్కడి నుంచి వచ్చాడో, వీడు నీ చేత నిజమంతా చెప్పిస్తాను, చెప్పరా నాకేం చెప్పావు ఇక్కడే చెప్పు అని చెప్పంగానే ఇక మాణిక్యమైతే నిజమంతా కూడా చెప్పేస్తాడు. నేను సిటీలో మటన్ కొట్టుకుంటూ బ్రతికేవాడిని, అప్పుడప్పుడు చిన్న చిన్న క్యారెక్టర్లు వేస్తూ ఉంటాను. ఒక రోజున ఈ అమ్మాయి వచ్చి నాకు క్యారెక్టర్ ఉందని, అది బాగా నటిస్తే రాజమౌళి గారి సినిమాలో అవకాశం ఇస్తారని, ఇదంతా కూడా రాజమౌళి గారు చూస్తున్నారని చెప్పి నా చేత నటింపజేసింది. నాకు ఈ కోట్లు, సూట్లు, ఆ బంగారం అదంతా కూడా ఈ అమ్మాయే ఇచ్చింది. ఈ అమ్మాయే ఇచ్చి ఇలా నటించాలని చెప్పింది, అందుకే ఇక్కడికి వచ్చాను అని చెప్తాడు. వెంటనే రోహిణి అయితే దగ్గరికి వీళ్ళందరూ కూడా వస్తారు. ఏంటమ్మా రోహిణి ఏంటిది అని ప్రభావతి గట్టిగా అడుగుతూ ఉంటుంది. అదా అత్తయ్య అత్తయ్య అని నోట్లో నోట్లోనే చిన్న చిన్నగా మాట్లాడుతూ ఉంటుంది. ఏమైంది గట్టిగా చెప్పు రోహిణి అని చెప్పి మనోజ్ కూడా రోహిణిని పట్టుకుని చెప్పు రోహిణి చెప్పు, ఏంటి ఇదంతాను, అసలు నిజమేంటి, నువ్వు మీ మావయ్య కింద ఎవరినో తీసుకువచ్చి నాటకం ఆడించాల్సిన అవసరం నీకేముంది అని చెప్పి మనోజ్ అయితే గట్టిగా అడుగుతూ ఉంటాడు. అప్పుడే రోహిణి వీళ్ళందరూ క్వశ్చన్లకి ఆన్సర్లు ఎలా చెప్పాలని చెప్పి ఒక్కసారిగా కళ్ళు తిరిగైతే పడిపోతుంది. అప్పుడు వీళ్ళందరూ కూడా మాణిక్యాన్ని వదిలేసి రోహిణి దగ్గరికైతే వచ్చి మనోజ్ అయితే రోహిణిని వెతుకుని తీసుకువెళ్ళి మంచం మీద పడుకోబెడతాడు. ఇక మీనా అయితే కొన్ని నీళ్ళు తీసుకువచ్చి రోహిణి లేగు, రోహిణి లేగు అని చెప్పి రోహిణిని లెగ్గుడతారు. రోహిణి స్పృహలో ఉన్నా సరే ఇప్పుడు నేను లేచాననుకో వీళ్ళ అందరి మాటలకి సమాధానాలు చెప్పాలి, కాసేపు లెగవలేనట్టు నటిద్దాం, అప్పుడు వీళ్ళు రిలీజ్ అవుతారు, నన్ను మర్చిపోతారు, ఆ టాపిక్ అనేది నన్ను అడగరు అని చెప్పేసి రోహిణి అయితే అనుకుంటూ ఉంటుంది. కానీ బాలు అస్సలు ఊరుకోడు. ఈ పార్లర్ అమ్మ మళ్ళీ ఏదో డ్రామా ప్లే చేస్తుంది, ఇలా కాదు లేగు లేగు అని చెప్పి ఒక కత్తి అయితే తీసుకువస్తాడు. ఇక అలా బాలు చేతిలో కత్తి చూడంగానే రోహిణి అయితే భయపడిపోయి వెంటనే కళ్ళు తెరిచి కూర్చుని ఉంటుంది. అప్పుడే రోహిణి అయితే నిజమంతా కూడా చెప్పేస్తుంది. నిజమే, అతను మా మావయ్య కాదు, నేను చాలా పేద కుటుంబం నుంచి వచ్చాను, ఇదంతా కూడా నాటకం, అవన్నీ కూడా నేనే కొనిచ్చాను, నాకు నిజంగా పార్లర్ కూడా లేదు, నేను ఆ పార్లర్లో పని చేసుకుంటూనే బ్రతుకుతున్నాను, నేను మనోజ్ని కూడా మోసం చేసే పెళ్లి చేసుకున్నాను అని చెప్పంగానే ఇక అప్పుడే ప్రభావతి కళ్ళు తిరుగుబడిపోతుంది. ఇక అప్పుడే నిజమంతా కూడా తెలిసిపోయిన వలన మనోజ్ కూడా రోహిణిని, రోహిణి ఇంటి నుంచి బయటకు వెళ్ళిపో అని చెప్పి ఇంటి నుండి బయటకు వెంటేస్తాడు. ఇక అప్పుడే ప్రభావతిని దగ్గరికి మీనా వచ్చి అత్తయ్య గారు లేకవండి అని చెప్పి మళ్ళీ నీళ్లు తీసుకొచ్చి కొడుతూ ఉంటుంది. ఇక ఆ షాక్లో ఉన్న ప్రభావతి అయితే నాకు చాలా మళ్ళీ కళ్ళు తిరుగుతున్నాయి అని చెప్పి పడిపోతుంది. బాలు మా అమ్మ ఈ షాక్లో నుంచి ఎంతట్లో రాదు, తర్వాత హాస్పిటల్కి తీసుకువెళ్దాం అని చెప్తాడు. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. తర్వాత కథలో ఏం జరుగుతుంది అని తర్వాత అయితే తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.